శ్రీమాత్రే నమః. నా ఈ కొత్త ఛానల్ ప్రారంభం శుక్రవారం నాడు ఉదయాన్నే గోసేవతో ప్రారంభిస్తూ ప్రతి ఒక్కరూ కూడా గోసేవ చేయాలని, గోమాత గుహజన్మభూ అని ప్రతి ఇంట్లో కూడా ప్రతి ఒక్కరూ ఒక ఆవుని మేపుతూ ఉండాలి. ఆవులో సకల దేవతలు నిక్షిప్తమై ఉంటాయి కనుక ఈ గోసేవ చేయడం, ఈ గోవుకి దానా పెట్టడం అన్నది సకల దేవతలకి ఏకకాలంలో నైవేద్యం పెట్టిన ఫలితం దక్కుతుంది. కాబట్టి ఈ శుక్రవారం నాడు ఉదయాన్నే గోమాతలను మీకు చూపిస్తూ, గోదర్శనాన్ని మీకు చేయిస్తూ ప్రతి ఒక్కరూ కూడా గోసేవ చేయాలి, గోవుల్ని ఆరాధించాలి. అలాగే గోవును జాతీయ జంతువుగా ప్రభుత్వం ప్రకటించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ శుక్రవారం ఈ గోమాతని లక్ష్మీ స్వరూపంగా భావన చేస్తూ ప్రతి ఒక్కరూ పూజ చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ లక్ష్మీ అనుగ్రహం మీ అందరికీ ఎల్లప్పుడూ ఉండాలి అని, ఈ లక్ష్మీ అనుగ్రహం చేత అష్టలక్ష్ములు కూడా మీ గృహంలో స్థిర నివాసమై ఉండాలని, మీ వంశం అభివృద్ధి చెందాలి అని, పాడి పంటలతో పిల్లా పాపలతో తొలతూగుతూ ఉండాలి అని ఆ గోమాతని ప్రార్థిస్తూ ఈరోజు గోసేవ ప్రారంభమవుతోంది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు.